తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలంటే అన్యమతస్థుడైన జగన్ డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనని తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి స్పష్టం చేశారు. సోనియా గాంధీ, అబ్దుల్ కలాం లాంటి పెద్ద వ్యక్తులే అఫిడవిట్ ఇచ్చినప్పుడు జగన్కు వచ్చిన ఇబ్బంది ఏంటని ఆయన ప్రశ్నించారు. జగన్ తన రాజకీయాల కోసం అటు హిందువులను ఇటు క్రైస్తవుల్ని మోసగిస్తున్నారని దుయ్యబట్టారు.
ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జేజి తాత. సాక్షాత్తు విమలమ్మ గారు చెప్పారు, మా తాత యోధుడు గారు సంధించి వెంకటరెడ్డి అని క్రైస్తవుడిగా మారాడు, యేసు ప్రభువుని స్వంత రక్షణగా అంగీకరించాడు, అంతకు ముందర విగ్రహాలు పూజించేవాడు. జయమ్మ సాక్షాత్తు వైఎస్ రాజశేఖర్ రెడ్డి తల్లి, ఆమె కూడా క్రిస్టియనే. వైఎస్ విజయమ్మ కూడా క్రిస్టియనే. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనే. జగన్మోహన్ రెడ్డి భార్య క్రిస్టియనే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెళ్లి కార్డ్ పరిశుద్ధ వివాహం అంటే క్రిస్టియన్ మ్యారేజ్. యేసు ప్రభువునే నమ్ముకున్నారు, అది తప్పు కాదు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు? క్రైస్తవుల్ని మోసం చేస్తున్నావా? హిందువులు మోసం చేస్తున్నావా? మీ అమ్మమ్మ జ్ఞాపకంగా పులివెందుల్లో మీరు చర్చి కట్టారా లేదా? కట్టారు. రాజశేఖర రెడ్డి ఏ పద్ధతిలో అంత్యక్రియలు జరిగినాయి? క్రిస్టియనా హిందువా? నాకు ముందు ఏ దేవుడు లేడు, నా తర్వాత ఏ దేవుడు ఉండడు. ఉంటే వేడిగా ఉండండి, లేకపోతే చల్లంగా ఉండండి, అటు ఇటు ఉండద్దు అని సాక్షాత్తు యేసు ప్రభువే బైబిల్లో రాస్తున్నారు. ఇతను హాఫ్ టికెట్ కాబట్టి 50-50లో ఉంటాడని కూడా మీకు మనవి చేస్తున్నా. నువ్వు పెళ్ళైన తర్వాత తిరుమలకి నీ శ్రీమతితో ఎప్పుడైనా వచ్చావా? నీ కూతుర్లు పుట్టిన తర్వాత అన్నప్రాసం ఎప్పుడైనా చేయించావా? అసలు అడుగు పెట్టావా అని మేము అడుగుతున్నాం. అప్పుడు క్రిస్టియన్, ఇప్పుడు హిందూ అంటే మీ అవసరానికి మారుతా ఉంటారా? పొద్దున ఒక షర్ట్ వేస్తే క్రిస్టియన్, సాయంకాలం షర్ట్ మార్చేసి పంచి కడితే హిందువా? తిరుమలకురా, స్వాగతిస్తాం. మా భారతక్కని తీసుకురా, ఇద్దరు కూతుర్ని తీసుకురా, ఎంటుకులి స్వామికి పోగుళ్ళకి బ్రహ్మాండమైన VVIP దర్శనం నీకు ఇస్తారు. ఆపేదానికి ఎవరికి హక్కు లేదు. మీరు హిందూ కాకపోయినా సనాతన ధర్మాన్ని నమ్మితే డిక్లరేషన్ లో సంతకం పెట్టాల్సిందే. యేసు ప్రభు వెయిటింగ్, వెంకటేశ్వర స్వామి వెయిటింగ్. ఇద్దరు కళ్ళు తెరిస్తే కాలిపోతావు. భక్తి లేకపోయినా పర్వాలా, దేవుడి మీద భయం ఉండాలి. యేసు ప్రభువా తండ్రి, నీ పేరు చెప్పుకొని ఓట్లడిగిన మోసగాడు ఈరోజు నువ్వు, నీతో సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అంటున్నాడు నీ బిడ్డ. తండ్రి కళ్ళు తెరువు తండ్రి, భస్మం చేయి తండ్రి ఇతన్ని. యేసు ప్రభువా, హల్లెలూయా.
ఇదే నా న్యాయం ప్రభువా. నిన్ను వీళ్ళు నమ్మలేదు, నిన్ను వీళ్ళు వాడుకుంటున్నారు పొలిటికల్ గా. ఒక్కసారి వీళ్ళ సంగతి చూడు ప్రభువా అని కూడా ఈరోజు యేసు ప్రభు గారిని, ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.